హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బైబిల్ చెప్పేది ఏంటి అంటే సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూద్దాం. నీ మిత్రుడేదో పాడు పని చేసెనని వార్త పొక్కినచో అతనిని అడుగుము, అతడు అట్టి పనిని చేసి ఉండకపోవచ్చును. ఒకవేళ చేసిన మరలా దానిని చేయబోడు. దీని అర్థం ఏంటంటే, మన స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరైనా పాడు పని చేశారు అని పుకారు పుట్టినచో ఆ పుకారుని నమ్మి మన స్నేహితుని అవమానించకూడదు, నిందించకూడదు. అలా పుట్టినప్పుడు పుకారు వెళ్ళి మన స్నేహితుడిని అడగాలి అని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఇది చేసావా, నీ మీద ఈ పుకారు వచ్చింది, అసలు ఏం జరిగింది అని నిజ నిజాలు తెలుసుకుని ఆ తర్వాత మాట్లాడాలి అని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ నిజంగా అతడు తప్పే చేశాడే అని అనుకోండి, మనం ఒకవేళ అతనిని మందలించిన ఎడల మరలా అతడు దానిని చేయడంట. పద్నాలుగవ వచనంలో చూద్దాం. నీ ప్రక్కవాడేదో పాడు మాట చెప్పెనని వార్త పుట్టినచో అతనిని అడుగుము, అతడట్టి మాట చెప్పి ఉండకపోవచ్చును. ఒకవేళ చెప్పినా మరలా ఆ మాట చెప్పడు. అంటే మన ప్రక్క వాళ్ళు అనగా ఇరుగు పొరుగు వాళ్ళు, మన తోటి వాళ్ళు ఏదో మన గురించి ఒక చెడు వార్త పుట్టించారు అని ఏరే వాళ్ళు వచ్చి చెప్తే మనం నమ్మకూడదు. నిజంగా ఆ పక్క వాళ్ళు నా గురించి ఇలా అన్నారా, ఇంత మాట అన్నారా నన్ను అని వాళ్ళ మీద మనం విరోధం పెంచుకోకూడదు. అసలు ఈ మాట మనకి ఎవరైతే తెలిపారో వాళ్ళ మాట నమ్మకుండా, మీరు నా గురించి ఇలా అన్నారంట నిజమేనా అని డైరెక్ట్గా వా వాళ్ళని వెళ్ళి అడగాలి. ఒకవేళ వాళ్ళు అని ఉండకపోవచ్చును, వేరే వాళ్ళు కావాలని విరోధం ఇద్దరి మధ్య పెంచాలని చెప్పి ఉండొచ్చు. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకవేళ మీ గురించి ఎవరైనా చెప్పారు అని వేరే వాళ్ళు వచ్చి చెప్తే మీరు వెళ్ళి ఎవరైతే చే నీ గురించి చెప్పారు అని అన్నారో వాళ్ళని వెళ్ళి అడుగు అని దేవుడు అంటున్నాడు. ఆ ప్రక్కవాణిని వెళ్ళి మనం అడిగినప్పుడు మన డౌట్ క్లియర్ అయిపోతుంది కదా. ఒకవేళ నిజంగా అతడు అని అండ అని ఉండకపోవచ్చును. అందుకనే మనం వెళ్ళి డైరెక్ట్గా అడిగితే నువ్వు అన్నావా అని అంటే తెలిసిపోద్ది కదా. అందుకనే మనం డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని అడగాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ మన గురించి చెడుగా చెప్పినా ఎందుకమ్మా అలాగ అన్నావు, అలా అనకూడదు కదా అని మనం మందలిస్తే వాళ్ళు మన గురించి మరలా చెడుగా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి అనేది ఒక జ్ఞానము వివేకము ఉంటుంది కదా.
అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. మనం మందలించినప్పుడు వినేవాళ్ళు వింటారు. అందుకని ఒకవేళ మా అతడు చెప్పినా మనం మందలించడం ద్వారాగా మరలా చేయడని దేవుడు చెప్తున్నాడు. పదిహేనవ వచనంలో చూస్తే, నీ మిత్రుని గూర్చి ఏదో వదంతి పుట్టినచో అతనిని అడుగుము, అది అపనింద కావచ్చును. మనము వినిన దానినెల్లా నమ్మరాదు. అంటే మన స్నేహితుల గురించి ఎవరో తను తప్పు చేశాడు, తను తప్పు చేసింది, చిచ్చి తను అలాంటిది, చిచ్చి తను అలాంటి వాడు అని అపనిందలు వేస్తారు, వాళ్ళు అసలు చేయకపోయినా కానీ. అప్పుడు మనం ఆ వదంతుల్ని, ఆ పుకార్లని నమ్మకుండా డైరెక్ట్గా వెళ్ళి, నీ గురించి ఇలాగ చెడు వార్త ప్రచారం అవుతుంది, అది నువ్వు చేసావా నిజంగా అని మనం అడిగి తెలుసుకోవాలి. ఒకవేళ అలా చేసి ఉండకపోవచ్చును, అది అపనింద అయి ఉండొచ్చేమో అని దేవుడు అంటున్నాడు. అందుకని డైరెక్ట్గా మనం వెళ్ళి వాళ్ళని అడిగితే మన డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. అంటే దేవుడు ఇక్కడ ఏమని అంటున్నాడంటే, నిజ నిజాలు తెలుసుకోకోకుండా ఎవరిని కూడా మనము చిన్న చూపు చూడరాదు, ఇతరుల మీద అసూయ పెంచుకోరాదు, ఇతరుల మీద చెడు భావం కలిగి ఉండరాదు అని దేవుడు చెప్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు ఒకటే అర్థాన్ని చెప్తున్నాడు. మనం ఇనిన దానిని చూచిన దానిని నమ్మరాదు. నిజ నిజాలు పరిశీలించిన పిమ్మట వాస్తవాన్ని తెలుసుకుని మాట్లాడాలి అని దేవుడు ఈరోజు మనకు చెప్తున్నాడు. ప్రైజ్ లాడండి అందరికీ.